రంగారెడ్డి జిల్లా శంషాబాద్ ఇటీవల రంగారెడ్డి జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షునిగా నియమితులైన పంతంగి రాజ్ భూపాల్ గౌడ్ ను తన స్వగృహంలో మర్యాదపూర్వకంగా కలిసి శాలువాలతో బొకేలతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపిన తుర్కయంజాల మున్సిపాలిటీ భారతీయ జనతా పార్టీ నాయకులు, అభిమానులు. ఈ కార్యక్రమంలో తుర్కయంజాల మున్సిపాలిటీ BJP అధ్యక్షులు ఎలిమినేటి నరసింహారెడ్డి, కందాల బల్దేవ్ రెడ్డి, సహకార బ్యాంక్ వైస్ చైర్మన్ కొత్త రామరెడ్డి, బచ్చిగల్ల రమేష్, అర్జున్ గౌడ్, బండారి రణధీర్ రెడ్డి, ఎంజాల శ్రీనివాస్ రెడ్డి, కొమిరిశెట్టి భిక్షపతి, కొలను రవీందర్ రెడ్డి, మల్లెల రమేష్ బాబు, రంగారెడ్డి సురేష్, జంగయ్య, సాగర్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
Congratulations.
Thank you Dharma, thank you Narasimha.
Bharat Mata key Jai. Bharat Mata key Jai. Bharatiya Janata party Bharatiya Janata party Narendra Modi గారి నాయకత్వం.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, గంగాపురం కిషన్ రెడ్డి గారి నాయకత్వం, డాక్టర్ లక్ష్మణ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం, కొండ విశ్వేశ్వరరెడ్డి గారి నాయకత్వం, భారత్
రాజ్ గారి నాయకత్వం, రాజ్ భూపాల్ గౌడ్ గారి నాయకత్వం. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై.
ఈరోజు రంగారెడ్డి జిల్లా అధ్యక్షునిగా అధిష్టానం తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూ మీరందరికీ నాకు శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చినటువంటి తుర్కయంజాల్ మున్సిపాలిటీ కార్యకర్తలకు, నాయకులకు నా హృదయపూర్వక శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, రాబోయే మనకు ఉన్నటువంటి సమయము చాలా ఉంది. రాబోయే తెలంగాణలో మన గవర్నమెంట్ను ఏర్పాటు చేసుకోవాలంటే గోల్కొండ కిలోమీటర్ కాషాయ ధ్వజం ఎగరాలంటే మీరందరూ కార్యకర్తలు సైనికులుగా పోరాటం చేసి స్థానిక సంస్థ ఎన్నికల్లో మండల, జిల్లా పరిషత్, గ్రామ పంచాయతీ అన్ని ఎలక్షన్లో మనం విజయపథంలో తీసుకెళ్ళాలి. మీరు అందరి గిట కలిసి మెలిసి కొత్త పాత అందరినీ కలుపుకుంటూ మనం ఒక కుటుంబంగా మనం అందరము పెద్ద చిన్న అని తారతమ్యం లేకుండా పార్టీని విజయపథంలో నడిపించడానికి నాతో పాటు మీరు అందరు సహకరిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి తుర్కయంజాల్ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. జై శ్రీరామ్.
అవడానికి పెద్ద ఎత్తున తుర్కయంజాల్ మున్సిపాలిటీ నుంచి ఇక్కడికి విచ్చేసి అన్నగారికి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అన్నగారు గతంలో ఎన్నో పదవులు అధిరోహించారు. ఇలాగే అన్నగారి అధ్యక్షతన మన రంగారెడ్డి జిల్లాలో ప్రతి ఎమ్మెల్యే, ప్రతి మున్సిపాలిటీ కైవసం చేసుకొని మనం ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనకు సమయం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మన రంగారెడ్డి జిల్లా అధ్యక్షులుగా నూతనంగా ఎన్నుకోబడిన అధ్యక్షులుగా రాంభూపాల్ గౌడ్ అన్న గారికి హార్దిక శుభాకాంక్షలు తెలియజేయడానికి విచ్చేసినటువంటి తుర్కయంజాల్ మున్సిపాలిటీ నుంచి అధ్యక్షులు మరియు మన సీనియర్ నాయకులు, నాతో పాటు కార్యకర్తలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రమేష్ అన్న,
మనము పాత అధ్యక్షుడికి ఎలా అయితే సహకరించి మనము మున్సిపాలిటీ బలోపేతానికి, రంగారెడ్డి జిల్లా బలోపేతానికి ఎలా అయితే సహకరించామో, ఇప్పుడు కూడా మనం కార్యకర్తలం కానీ నాయకులం కానీ అందరం సైనికులుగా పనిచేసి రానున్న ఈ 4 సంవత్సరాలు మనం పార్టీ కోసం కష్టపడ్డట్టయితే మన గోల్కొండ కిల్లా మీద కాషాయ ధ్వజం ఎగరనీకి మంచి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఏ కాలనీలో కానీ మనం వెన్ను తట్టినట్టయితే మన కోసం తండోపాల తండాలుగా BJP వైపు జనాలు చూస్తున్నారు. మనందరం మన మన కాలనీలో, మన మున్సిపాలిటీలో ముందు బలోపేతానికి అందరూ కృషి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మున్సిపాలిటీ అధ్యక్షునికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.
కొత్త అధ్యక్షుని కూడా తుర్కయంజాల్ మున్సిపాలిటీ తరఫున పూర్తి సహాయ సహకారాలు అందించి ప్రతి అంశంలో కూడా మరి జిల్లా అధ్యక్షుని ఆజ్ఞతోటి గ్రామ సమస్యల మీద, మన మున్సిపాలిటీ సమస్యల మీద కొట్లాడి మరి రాబోయే ఎన్నికలలో అది కార్పొరేషన్ అయితే మున్సిపాలిటీ అయితే దేనికైనా సంసిద్ధంగా ఉండి మరి వచ్చే ఎన్నికల్లో మరి కాషాయ జెండా ఎగిరే విధంగా మన కార్యకర్త బంధువులు అందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై హింద్.
రంగారెడ్డి జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షునిగా నియమించబడినటువంటి గౌరవనీయులు జిల్లా పార్టీ నూతన అధ్యక్షులు శ్రీ పంతంగి రాజ్ భూపాల్ గౌడ్ గారిని కలవడానికి తుర్కయంజాల మున్సిపాలిటీ భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు ఎలిమినేటి నరసింహారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి విచ్చేసినాము. అందరం కూడా వారికి శుభాభినందనలు తెలిపినాం. ఇదే ఉత్సాహంతో మన తుర్కయంజాల మున్సిపాలిటీలో ప్రజా సమస్యలను నిరంతరం మరి ప్రస్తావిస్తూ సమస్యల పరిష్కారం కోసమై ప్రతి వార్డులో బూతులో ఉన్నటువంటి ప్రతి భారతీయ జనతా పార్టీ నాయకుడు, బూత్ ఇన్ఛార్జ్ అందరూ కలిసి పనిచేయవలసిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.